వైలెట్ కలర్ అండి. ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది అంటే బ్లౌజ్ ఇలా వచ్చింది. మీ శారీ అనమాట. అసలు ఎంత మెత్తగా ఉందంటే చాలా బాగుంది క్లాత్. అంటే ఇది కొంచెం లైట్ కలర్ వచ్చింది, ఇదేమో డార్క్ పింక్ వచ్చిందండి. బ్లూ కలర్ చాలా బాగుంటుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో మళ్ళీ ఒక రెండు రకాలు శారీస్ చూపిస్తున్నానండి. కొత్త కలెక్షన్ అనమాట. మొన్న వచ్చినప్పుడే తీసుకొచ్చాము. అయితే మళ్ళీ ఇంకొక వీడియో చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు వీడియో చేసి చూపిస్తున్నాను. చాలా మంచి చీరలు అండి, రెండు కూడా సూపర్ అనమాట. సిల్క్ శారీస్ రెండు కూడాను, Raw Silk ఒకటి, అలాగే ఇంకోటేమో Reshmi silk ఒకటి, రెండు కూడా మంచి కలెక్షన్ అనమాట. అంటే దీనికి వచ్చే బ్లౌజులు కానీ బార్డర్ కానీ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే వాట్సాప్ నెంబరు మన స్క్రీన్ మీద రన్ అవుతుందండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. చీర కోడ్ అలాగే ప్రైజ్ కూడా దాని మీదే మెన్షన్ చేసామండి. మీరు ఆ విధంగా మీకు కావాల్సిన చీరని సెలెక్ట్ చేసుకుని మెసేజ్ చేస్తే ఒక టూ త్రీ డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. ఓకేనండి. ఈ శారీస్ నేను సెలెక్ట్ చేసి మరీ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది, అలాగే నెక్స్ట్ మంత్ ఏమో శ్రావణ మాసం. ఈ రెండు నెలల్లోనూ కూడా కొత్త చీరలు అనేవి బాగా కొంటారనమాట చాలామంది లేడీస్. పెట్టుపోతలకు కానీ అలాగే అమ్మవారికి పెట్టడానికి పూజలకి అది చాలా బాగా యూజ్ చేసుకుంటారు. కాబట్టి నేను రెండు రకాలు మంచి శారీస్ తీసుకొచ్చాం. మనకి క్లాత్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనండి, మరి ఇంకెందుకు లేటు, చూసేద్దాం పదండి. ఇదిగోండి, Raw Silk శారీ తీసుకొచ్చాము. ఇదిగోండి ఇదిగోండి ఈ శారీ పేరు Raw Silk అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉన్నదండి. నేను ఇదిగో నేను ఏ క్లాత్ తీసుకున్నా చక్కగా స్మూత్గా మెత్తగా ఉండే క్లాత్ మాత్రమే తీసుకుంటున్నాను. చక్కగా మన్నేది అనమాట. మనం వాష్ చేసినా కూడా కలర్స్ పోవడం కానీ నలిగిపోవడం కానీ ఇటువంటివి అనేది ఉండవు. ఈ శారీస్ అయితే ఓన్లీ షాంపూలో పెట్టుకుని వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. మిషన్లో అది యూజ్ చేయకూడదండి. కొంచెం మంచి శారీస్ అయితేనే. పళ్ళు ఇలా వచ్చిందండి, కుచ్చిలా వచ్చిందనమాట. మనకి పళ్ళు దగ్గర బార్డరు, ఇంకా అది మనమేమి పీకో చేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇదిగోండి క్లియర్గా చూడండి. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. చాలా నీట్గా ఉంది శారీ అయితేనే.
ఇదిగోండి, దీని కోడ్ వచ్చేసి Raw Silk శారీ అనమాట. దీని కోడ్ వచ్చేసి త్రీ సెవెంటీన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్. కాస్ట్ ఎక్కువ అని అనుకోకండి, మాకు పడిందే చాలా కాస్ట్ పడింది చీరలో. అంటే నేను ఎందుకు తీసుకున్నానంటే వచ్చేది శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మనం కొంచెం మంచి చీరలు తీసుకుంటాం కదండి, అందు గురించి నేను ఈ చీర సెలెక్ట్ చేశాను అనమాట. ఈ చీరలు మాకు రావడమే చాలా ఎక్కువ ప్రైస్ పడింది, ఎక్కువ ప్రైస్ అని అనుకోకండి. ఈ బార్డర్కే ఇవ్వచ్చు, చాలా బాగుంది నీట్గాను. హ్యాండ్స్కి కూడా వస్తుందండి. మీకు బ్లౌజ్ పీస్ కూడా చూపించాను కదా, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట ఈ శారీస్ కట్టుకుంటేనే. అలాగే ఇందులో నాలుగు కలర్స్ వచ్చినాయండి. ఇదిగోండి, ఇది ఇంకో కలరు, ఇదిగోండి ఇది ఇంకో కలర్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు ఎలా వచ్చింది, చీర అంతా ఎలా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ ఎలా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, అంటే అన్నిటికీ ఒకే విధంగా వచ్చినాయి కానీ బ్లౌజులు కలర్స్ వేరే అనమాట. చీర కూడా చాలా స్టిఫ్గా చాలా బాగుందండి. ఇదిగోండి ఇదిగోండి Raw Silk శారీ. దీని కోడ్ వచ్చేసి త్రీ సిక్స్టీన్ అండి. దీని ప్రైజ్ ఏమో ట్వంటీ టూ హండ్రెడ్. అలాగే ఇందులోనే ఇంకో కలర్ అండి. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించాను కదా, ఇదే కలర్లో రెండు శారీస్ వచ్చినాయి, టూ శారీస్ వచ్చినాయి అనమాట ఇదే కలర్లోనే. ఇది చూపించక్కర్లేదండి ఇంకా. ఇదిగో దీని కోడ్ అయితే చెప్తాను. ఇదిగోండి, దీని కోడ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ అండి, ట్వంటీ టూ హండ్రెడ్. ఇదిగోండి ఇంకో కలర్ అనమాట. ఇదిగోండి ఇదే శారీలోని ఇంకో కలరు, పళ్ళు వచ్చేసి ఎలా వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇదిగోండి దీని కోడ్ ఏమో త్రీ ఫోర్టీన్ అండి, అలాగే ట్వంటీ టూ హండ్రెడ్. ఓకే అండి, ఫోర్ పీసెస్ మాత్రమే వచ్చినాయి రా సిల్క్లోని. ఈ నాలుగు కలర్స్లోని అంటే రెండేమో ఒకటే కలర్ వచ్చింది, రెండు మాత్రం సపరేట్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూపిస్తానండి. ఇదిగోండి రేష్మి శారీ అనమాట. అసలు ఎంత మెత్తగా ఉందంటే చాలా బాగుంది క్లాత్ అయితేనే, చాలా స్మూత్గా ఉంది. మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుందండి, పెద్ద డిజైన్ వస్తుంది.
దీనికి పళ్ళు అయితే ఇదిగోండి, పళ్ళు కొంచెమే వస్తుంది దీనికి, చిన్నగా వస్తుంది అనమాట. మనకి వేరే చీరలాగా పెద్దగా రాదండి పళ్ళు, చిన్నగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ వైపుని చూపిస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది ఎంత బాగుందో చూసారా. బ్లౌజు చాలా బాగుంది. అసలు ఈ జరీ బార్డర్ కూడా చాలా లుక్ వచ్చిందనమాట ఈ చీరకి. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి ఇదిగోండి Reshmi silk శారీ. దీని కోడ్ ఏమో త్రీ not four అండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ నైన్. ఇదిగోండి బార్డర్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్ క్లాత్ అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి ఇది కూడా సేమ్ కలరు, ఇదొకటి ఇదొకటి ఇంచుమించు, అంటే ఇది కొంచెం లైట్ కలర్ వచ్చింది, ఇదేమో డార్క్ పింక్ వచ్చిందండి. ఇది కూడా లుక్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి మొత్తం చీర అంతా ఇదే విధంగా ఉంటుంది. అన్ని శారీస్ ఇలాగే ఉన్నాయి. ఇదిగోండి దీని పళ్ళు అనమాట ఇది. ఇదిగోండి చిన్నగా వచ్చినాయి పళ్ళు. ఇదిగోండి దీని బ్లౌజు. ఇదిగోండి మనకు పైకి కనిపించేది ఇదనమాట, ఇది లోపలిది. బాగుంది చీర, చాలా బాగుంది. ఇదిగోండి దీని కోడ్ ఏమో త్రీ not one అండి. దీని ప్రైజ్ ఏమో నైన్టీన్ నైంటీ నైన్, అంటే వన్ త్రిబుల్ నైన్. అలాగే ఇందులోనే ఇంకో కలరు. ఇదిగోండి కలర్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది కలరు. ఇంకా చూడండి ఇదిగోండి దీని పళ్ళు, అలాగే దీని బ్లౌజ్ పీస్ అనమాట ఇది. ఇదిగోండి బ్లౌజ్. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి త్రీ not two అండి. దీని ప్రైజ్ వచ్చేసి నైన్టీన్ నైంటీ నైన్. ఇదిగోండి బ్లూ కలర్. ఇదిగోండి బ్లూ కలర్. ఏ కలర్కి ఆ కలరే చాలా సూపర్గా ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట కలర్స్. దేంది దాందే అనుకోండి అందం. ఇదిగోండి దీని పళ్ళు. ఇదిగోండి బ్లౌ బ్లౌజ్ పీసు బ్లూ కలర్ అనమాట. ఈ బ్లూ కలర్ చాలా బాగుంటుందండి. దీనికి ఈ గోల్డ్ బార్డర్ వచ్చిందేమో ఇంకా లుక్ వచ్చింది.
ఇదిగోండి, దీని కోడ్ వచ్చేసి త్రీ not three అండి. దీని ప్రైజ్ ఏమో nineteen ninety nine. Reshmi silk sari. ఇదండి ఈరోజు కలెక్షను. కరెక్ట్గా ఎనిమిది చీరలు అనమాట. కొంచెం కాస్ట్లీ చీరలు అండి, మంచి చీరలు తీసుకొచ్చాను. ఎందుకంటే ఆషాఢ మాసం అలాగే వచ్చే శ్రావణ మాసం కాబట్టి చాలామంది పండగలకి కూడా కట్టుకునేటట్టు తీసుకొచ్చాను అనమాట. ఈ చీరలు అయితే చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట లుక్ అయితేనే. ఇదిగోండి, అసలు ఏ చీర అయినా సరే కట్టుకుంటేనే అందం ఉంటుంది కదండి. ఓకేనండి, మరి ఈ చీరలు మీకు నచ్చినట్లయితే కోడ్ ఇచ్చాను కదండి, ఆ కోడ్ ప్రకారంగా బుక్ చేసుకోండి. మెసేజ్ పెడితే సరిపోతుంది, నేను వెంటనే ఒక టూ త్రీ డేస్లో మీకు డెలివరీ అనేది చేస్తాను. ఓకేనండి, ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం ఇవే ఎనిమిది చీరలు మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఉన్నాయండి, అవి కూడా నేను షేర్ చేసుకుంటాను. మనం చూపించే చీరలు అయితే చాలా మట్టుకు సేల్ అయిపోయినాయి, అందుకని కొంచెం లేట్ అయిందిలేండి నాకు. ఈ ఇవి అవి కూడా ఒకసారి తీసుకొచ్చాను కానీ వీడియో చేయడం లేట్ అయిందనమాట. ఓకేనండి, ఈ చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.